అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే నేను నాకు నచ్చినవి కాకుండా మీకు నచ్చినవి కూడా చేస్తాను. అన్నీ మంచి, సైడ్ ఎఫెక్ట్ ఏముండవు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైద్ది. అవి అర్థమైన తర్వాత చేసుకోవాలా, చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది అనమాట. నేను పెట్టే ఏమైనా కానీ తల ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నల్లగా బొద్దుగా బారుగా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. బట్టతల మీద ఎంట్రుకలు లేకపోయినా కూడా వచ్చే ఇది వీటికి ఉన్నాయి. నేను పెట్టాను కూడా వచ్చినాయి కూడా బట్ట తెల్లకి. అందరూ నాకు ఫోన్ మెసేజ్ పెట్టి కూడా చెప్పారనమాట నాకు అందరూ. ఆ రకంగా పెట్ట రావాలని అంత మంచి వస్తువుతో ఇప్పుడు చేస్తున్నాను. రండి, మళ్ళీ మళ్ళీ దొరికి సీజన్, ఈ సీజన్లోనే ఇవి వస్తాయి అనమాట. రండి చూద్దాం. ఇదిగోండి అమ్మ ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు చూడండి ఇక్కడ వేస్తాయి. ఈ ఉసిరికాయలు లేవు, ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసి గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు నీకు చూపిస్తుంటాను ఒక్కొక్కటి, మీరు చూడండి. చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? పెద్దమ్మను కదా, పెద్దమ్మకి అన్నీ చెయ్యాలన్నమాట. అది
ఎన్ని కాయలు తీసుకున్నామమ్మా?
నేను ఐదు కాయలు తీసుకున్నాను.
ఐదు కాయలు. లోపల గింజలు ఉంటాయండి, గింజలు తీసేయాలి మనం.
ఇగో గింజలు తీసి ఇక్కడే పెట్టా.
ఇదిగోండి గింజలు, ఐదు కాయలు గింజలు.
గింజలు చూడండి.
ఆ గింజలు మనకు అవసరం లేదు, మనకి ఇవి కావాలి.
గమ్మ ఇలాంటి మిర్చి తెచ్చుకొని మిర్చిలోనే వేసుకోండి ముక్కలన్నీ కలిసి. ఏ వేయమాకండి, ఒట్టి ముక్కలే వేసుకొని నీళ్ళు పోయికోకుండా ఆడుకొని రండి. ఇదిగోండి అమ్మ కళాయి పెట్టుకున్నాను చూడండి, ఇనప కళాయి. ఇనప కళాయి అయితేనే బాగుంటుంది, ఏది పడితే అది పెట్టకూడదు అసలు. ఇనప కళాయి పెట్టుకొని ఇవి స్టవ్ వెలిగించాను. కా దీన్ని ఇక్కడి నుంచి నేను చూపిస్తాను, మీరు సరిగ్గా చూడండి నా దుక్కు. ఇది చూడండి అమ్మ ఎలాగ దంచాను. మనం తురుముకుంటాం చూడు అలాగనమాట. తురుముకోవడమే బెస్ట్, తొడుకు తురుముకోవచ్చు, కానీ ఐదు కాయలు కదా లేట్ అవుతుందని చెప్పి నేను మిర్చిలో వేసుకున్నాను. తురుముకొని వేసుకోండి మీరు. లేదు ఇందులో నీరు ఉంటుంది కదమ్మా, ఆ నీరు ఇంకిపోయిన వరకు అలా వేపుకోవాలి. ఆ తర్వాత వేయవలసినవన్నీ వేసి చూపిస్తాను. పొయ్యి మీద పెట్టాం కదమ్మా, అది ఏగేలోపు గోరెంటాకు ఆకే, మనం సొంతంగా మన చెట్లు ఆకే తెచ్చానమాట. వేరుకొని చక్కగా వేసుకుంటే బాగుంటాయి ఆకే. ఇప్పుడు నేను మిర్చి పెట్టి తెస్తాను చూడండి.
ఒక గుప్పెడు ఆకు ఏమ్మా,
గుప్పుడు గుప్పుడు ఆకు, ఒక గుప్పుడు గుంటకలగరాకమ్మా, ఒక గుప్పుడు.
జుట్టు నల్లగా అవడానికి సూపర్ ఉంటుందండి.
సూపర్ సూపర్ అంటే సూపరు
చేత్తో పట్టుకుంటేనే నల్లగా అయిపోయిద్ది అనమాట ఆకు, అంత పవరు గుంటగలగరాకుకి. నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రావాలి ఇప్పుడు, అంతే కదా.
అంతే, నీళ్ళు పోయకూడదు.
మెంతులు,
ఇదిగమ్మా ఒక్క స్పూను, పెద్ద స్పూన్ నిండా వేసాను ఇవి మెంతులు. ఒక్క స్పూను కలోంజమ్మ, ఒకసారి చూడండి, ఒక్క స్పూను.
కలోంజీ వేసుకోకపోయినా పర్వాలేదండి, ఉల్లిపాయ వేసేయండి, పెద్ద ఉల్లిపాయ చాలా బాగుంటుంది. కలోంజీ ఇవి ఉల్లిత్తనాలే, ఇవి కూడా. అవి ఉల్లిపాయ వేసుకునే బదులు ఇది వేస్తున్నాం, కానీ ఉల్లిపాయ ఉంటే ఉల్లిపాయ వేయండి.
ఇవి ఒకసారి మిర్చి పట్టుకొని వద్దాం చూడండి. ఇదిగోండి మిర్చి పట్టుకొని తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇది కూడా వేసేద్దాం అందులో.
మనకు ఉసిరిగా వేగిందండి బాగా. ఇప్పుడు మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్న ముద్ద కూడా నీళ్ళు ఒక్క చుక్క కూడా వేయకుండా మనం మిక్సీ పట్టుకొని వస్తే ఈ విధంగా రెడీ అవుద్ది. చాలా బాగుంటుందండి ఇది. హెయిర్కి మన తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. ఇప్పటి నుంచి మనం రాసుకున్నాం అనుకోండి, తెల్ల జుట్టు అస్సలు రానివ్వదు అనమాట. వచ్చిన జుట్టు కూడా క్రమేపీ మూడు నెలలు రాసామనుకోండి చాలా వరకు రిజల్ట్ బాగా వస్తుంది. ముందు జుట్టు పెరుగుద్ది బాగా. ఇది జుట్టు పెరగడానికి కూడా, తెల్ల జుట్టు రాకుండా చేయడానికి కూడా, రెండిట్లకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. న్యాచురల్గా సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అన్నీ మనం ఇంట్లో దొరికే వాటితోనే చేస్తున్నాం. భయపడ అస్సలు భయపడొద్దు మీరు. ఎందుకంటే పెద్దమ్మ జుట్టు చూశారు కదా, పెద్దమ్మ ఏమి రాసిద్ది అని కూడా చాలామంది అడుగుతున్నారు కదా. చూడండి రాసింది. ఇప్పుడు రాసి మీ నేను తలకు కూడా రాసి మీకు చూపిస్తా. రాసిన తర్వాత కూడా మళ్ళీ జుట్టు చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడు ఇది కూడా మనం అలా చక్కగా అంటుకుపోయేంత వరకు ఏపుకోవాలి.
చూడండి పొగలు వస్తున్నాయి, చూస్తున్నారా? చూడండి ఇంకా బాగా వేపాలి, ఇంకాను నిప్పులు అందులో నుంచి నిప్పులు వస్తాయి. అలా వేపుకుంటే అప్పుడు తలకు రాసుకుంటే అసలు ఎంత బాగుంటుందో, ఎక్సలెంట్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అమ్మో ఇంగ్లీష్ పద ఇంగ్లీష్ పదాలు వచ్చినాయండి, ఎక్సలెంట్గా బాగుంటుందంట. కానీ నిజంగా సూపర్ ఉంటుందండి. మీకు జుట్టు సిల్కీగా జారిపోవడమే కాదు, రెడ్గా ఉంటుంది చూసారా, ఆ జుట్టు కూడా బ్లాక్గా తయారవుద్ది. రెడ్గా ఎప్పుడైతే ఉందో ఇంకా పోను పోను తెలుపు వచ్చేస్తుంది అని అర్థం. అది వచ్చే ముందే మనం జాగ్రత్త పడి ఇది రాసుకుంటే.
ఇదే రాసుకోవాలి, ఏది పడితే అది రాయకూడదు. ఇదే రాసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. నిన్న అప్పుడు పెట్టాను నూనె, ఇది రాసుకున్న తర్వాత ఆ నూనె అలా నూనె కానీ పెట్టారనుకో అసలు తల ఎంత నా ఎర్రగున్న తల కూడా నల్లగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. పెద్దమ్మ బాగుంటేనే కదా చెప్తుంది అని మీరు అనుకోవాలి మీ మనసుకి. అలా చూసుకొని చూడండి పొగలు వస్తున్నాయి చూడండమ్మా. మరి ఒకటి లాస్ట్గా ఇది వెయ్యాలన్నమాట. మీరు ఏం చేస్తారంటే మంచి పసుపు తీసుకోవాలి. నేను ఈడ ఈడ పెట్టారనుకో, నేను చెప్పడం అదే చెప్తున్నాను, ఏదైనా మంచిది తెచ్చుకోమని. మంచి పసుపు తెచ్చుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి అమ్మా, పసుపు వేసాను, కలుపుతాను.
పసుపు కూడా మనకి నల్లగా మాడిపోవాలి. అవి చూసారా ఎంత నల్లగా మాడిపోయిందో అసలు.
సూపర్గా ఉంటుంది అసలు. మీకు ఓపికండి చేసుకోవాలి కదమ్మా, ఇంకా మరి అడిగే బాగా సూపర్గా ఉంటుంది.
రిజల్ట్ చాలా బాగా వస్తుందండి.
చూసమ్మా ఎర్ర నిప్పులు ఎలాగొచ్చినాయో చూడండి ఒకసారి మీరు చూడండి. నిప్పులు ఎర్రటి నిప్పులు అనమాట. నిప్పులు వచ్చేదాకా ఇలా వేపుకుంటే అప్పుడు కనిపించలేదండి అంతే.
పొగ ఉండడం వలన మనకు కనిపించట్లేదండి. పొగ ఇప్పుడు తగ్గుతూ ఉంటే మీకు నిప్పులు కనిపిస్తున్నాయి చూసారా, అలా నిప్పులు రావాలి. వస్తేనే మనకు రిజల్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పొడి చల్లారి పెట్టుకోండి.
చల్లారి పెట్టుకున్న తర్వాత నేనేం చేస్తానో చూపిస్తాను. మనం ఇప్పుడు వేపుకున్నాం కదా, చల్లగా కావాలి కదా, చల్లగా అయ్యే లోపు మనం ఒక గీలాడి ఒక గిన్నె ఒకటి పెట్టుకొని టీ పొడి అమ్మ, ఇది టీ పొడి రెండు చెంచాలు వేసుకోవాలి.
జుట్టును బట్టి కూడా మీరు వేసుకోవచ్చండి టీ పొడి అన్నది.
వేసుకోవచ్చు
మేమైతే మాత్రం గ్లాస్ నీళ్ళు పోసి రెండు స్పూన్ల టీ పొడి వేసాం. తాజ్మహల్ టీ పొడి అయితే మేము వేసాము. ఏ టీ పొడి అయినా పర్వాలేదు, వాడుకోవచ్చు.
అమ్మా. ఇప్పుడు మనం ఇది మిర్చి పట్టుకుని వద్దాం. మెత్తగా మిర్చి పట్టుకుంటే చూడండి ఎంత మెత్తగా అయ్యిందో చూసారా, మెత్తగా అయ్యింది పౌడరు.
మళ్ళీ ఇనప కళాయిలోనే వేసుకోండి. ఒకసారి మీరు పట్టుకుంటేనే మీకు తెలుస్తుంది అనమాట ఆ పొడి అన్నది మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది అన్నది మీరు చూడండి.
ఉట్టిదే ఇలా పట్టుకుంటే చాలు.
పట్టుకుంటే చేయి చూడండి అసలు ఎంత బాగుంటుందో, ఎంత సాఫ్ట్గా ఉంటుందో హెయిర్, జుట్టు కూడా అంత నల్లగా అవుతుంది. మీరు పక్కా ట్రై చేయండి, మీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు అడగండి, చాలా బాగుంటుంది.
టీ డికాషన్ పెట్టుకున్నామమ్మా కదా, అది కొంచెం మరగాలి, దగ్గర అయిన దాకా ఉండి ఆ తర్వాత తీద్దాం.
టీ డికాషన్ మనకి మరిగిపోయిందండి. ఇప్పుడు
కొద్ది కొద్దిగా వేసుకుందాము కలుపుకొని.
కొంచెం కొంచెం వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసేస్తే మళ్ళీ మనకి ఇంత మంచి పౌడర్ దొరకపోవచ్చు. ఎందుకంటే మనం పట్టుకుని మిక్సీ పట్టుకున్నదంతా ఇందులో వేసేసాం.
చూడండి అమ్మా, శుభ్రం కలిపేసాము. ఇప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టేసేవాళ్ళ. మూత పెట్టేసి రేపు ఉదయం మనం తానం చేసుకునేటప్పుడు తీసుకొని చక్కగా రాసుకుని ఆనందంగా నేను చూపిస్తాను చక్కగా ఎలా మేము రాసుకుంటాం కదా, అప్పుడు మీరు చూడండి, మీరు కూడా రాసుకోండి. అమ్మా మూత తీస్తాము, ఇప్పుడు రాసుకుందాము. ఇప్పుడు
ఇది ఉదయం అండి. ఇప్పుడు రాత్రంతా మనకు నానింది. ఉదయం లేచిన తర్వాత మనకి ఇలా కొంచెం బాగా నల్లగా, అంటే కళాయి ఇనప కళాయి కాబట్టి మనకి నల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం పెరుగేసుకోవాలి. ఒక్క స్పూన్ పెరుగు సరిపోద్ది.
మరీ పలసగా కలపకండి, రాత్రి కలిపేటప్పుడే చూసుకొని కలపండి. మనకు తలకి పట్టుకోవాలి కదా, పలసగా ఉందనుకోండి జారిపోద్ది. మన స్కాల్ప్ మొత్తానికి పట్టుకోవాలంటే కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు పెరిగేస్తాం కాబట్టి మళ్ళీ మనకు పలచగా అయిపోద్ది. చూసారా ఫస్ట్ ఎంత గట్టిగా ఉందో, ఇప్పుడు పెరిగేసి నాకు పలచగా అయిపోయింది చూసారా. నేను రాసుకొని చూపిస్తున్నాను చూడండి. మనం స్కాల్ప్ మొత్తానికి రాసుకోవాలి, మిగిలిపోతే మొత్తం జుట్టు అంతా కూడా రాసుకోవచ్చు. నేనైతే నిన్న ఆయిల్ పెట్టుకున్నాను, అందుకని మీకు ఆయిల్గా జుట్టు అన్నది కనిపిస్తుంది. ఆయిల్ పెట్టుకున్నా పర్వాలేదండి, దాని మీద కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాక్ అన్నది అప్లై చేసుకొని ఒక గంట ఉంచుకొని తర్వాత తలస్నానం చేసేసండి. మామూలు వాటర్తోనే చేయండి, షాంపూతో చేసేయచ్చు, ఏమవదు. కానీ ఇలా మీరు ట్రై చేశారనుకోండి, జుట్టు చాలా సిల్కీగా, చాలా లాంగ్గా, నల్లగా ఉంటుంది, తెల్ల జుట్టు రానివ్వకుండా చేస్తుంది. సూపర్ రిజల్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. రా మీకు ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇందులో అన్నీ న్యాచురల్గానే వాడడం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేనైతే మొత్తం అప్లై చేసిన తర్వాత మీకు తలస్నానం చేసిన తర్వాత అసలు ఎంత స్మూత్గా ఉందో మీరే అందరికీ చెప్తారు, అంత బాగుంటుందన్నమాట ఇది.